రెండు ప్రధాన పార్టీల మధ్యన ఇండిపెండెంట్గా అత్యధిక మెజార్టీతో శాసనసభ్యులుగా గెలిచి ప్రజలలో వారికి ఉన్న సేవలకు వారికి ఉన్నటువంటి పట్టు నిరూపించుకున్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 1989వ సంవత్సరంలో. అప్పుడు ఇరువురు జంట శాసనసభ్యులు ఎర్రన్నాయుడు, శివాజీ గారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ అసోసియేట్ సభ్యుడిగా కొనసాగుతూ ముఖ్యమంత్రి ఎవరైనా వీరు ఇద్దరు ముఖ్యమంత్రి మదిలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించి జిల్లా రాజకీయాల్లో ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవాన్ని కైవసం చేసుకున్నారు. 1994 శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రుల మార్పిడి, అవినీతి, అక్రమ అరాచక విధానాలు ఎక్కువైపోవడం వలన ప్రజలు విసుగు చెంది ఏహ్యభావంతో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి నాయకత్వాన్ని ఆహ్వానించే పరిస్థితులు స్పష్టంగా రాష్ట్రంలో గోచరిస్తున్నప్పుడు జంట శాసనసభ్యులుగా ఉన్న ఎర్రన్నాయుడు, శివాజీ గారు ఆనాటి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్న తమ్మినేని సీతారాం గారి చొరవతో తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశించారు. 1994 శాసనసభ ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అద్భుత అఖండ విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత ఆనాటి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పెద్దలు ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో ఎర్రన్నాయుడు గారు శాసనసభలో విప్పుగా పనిచేశారు. 1995లో ఏర్పడిన రాజకీయ సంక్షోభం అన్నా లేక అధికారం కోసం రాజకీయ ఆధిపత్యం అన్నా ఎవరు ఎలా అనుకున్నా ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుని చేసి చంద్రబాబు నాయకత్వంలో ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్టీఆర్ పెద్ద కుమారుడు జయకృష్ణ మీద పార్లమెంటుకు పోటీ చేసి విజయం సాధించిన సిక్కోలు రాజకీయ చరిత్రలో ఒక కొత్త శ్రీకారం చుట్టారు ఎర్రన్నాయుడు గారు. అప్పుడు ప్రారంభించిన ఆయన రాజకీయ జైత్రయాత్ర 2012లో ఆయన మరణం వరకు మహా అద్భుతం, అదొక అద్భుత ఘట్టం. తెలుగుదేశం పార్టీలో తన కష్టకాలంలో రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా ఎర్ర ఉన్నారు నాయకుడు అంటే అది ఎర్రన్నాయుడు అనే విధంగా ప్రజలు కీర్తించే విధంగా గౌరవాన్ని సంపాదించుకున్నారు. 1996లో ఏర్పడిన సంకీర్ణ కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర కేబినెట్ హోదా మంత్రి పదవి అలంకరించి మొట్టమొదటిగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో బీసీ వర్గాల కేబినెట్ మంత్రిగా గౌరవం సంపాదించారు.